హిందువులు లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. ఇల్లు శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి వస్తుందని మన పెద్దలు చెప్తుంటారు. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. మిగతా రోజుల్లో కంటే శుక్రవారం పూట ఇంటిని మరింత పరిశుభ్రంగా ఉంచుతారు. ఆ రోజు స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి లక్ష్మీదేవిలా ముస్తాబై వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గు పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తారు. అలా చేయడం అంటే లక్ష్మీదేవికి ఇష్టమని చెప్తారు. ప్రతి ఒక్కరి జీవితంలో తమ జీవితం మలుపు తిరుగుతుందని సంకేతాలు ముందుగానే తెలుస్తాయని అంటారు. అలాగే డబ్బు వచ్చే ముందు కూడా కొన్ని సంకేతాలు తెలుస్తాయని అంటూ ఉంటారు. కోకిల కూత వినడానికి చాలా బాగుంటుంది. కోకిల చేసే శబ్దం ధనానికి సూచికగా చెప్తుంటారు. కోకిల కూసే దిశ ఆధారంగా కూడా శుభం అశుభంలను గుర్తిస్తారు. ఉదయం పూట ఆగ్నేయ దిశ నుంచి కోకిల కూత వినిపిస్తే నష్టం జరుగుతుందని నమ్ముతారు. అదే సాయంత్రం పూట వినిపిస్తే శుభం జరుగుతుందని అంటారు. మధ్యాహ్నం పూట కోకిల కూత వినిపించినా శుభం జరుగుతుందని నమ్ముతారు. ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు కోకిల కూసిన శబ్దం వినబడితే లాభాలు వస్తాయని, మామిడి చెట్టు మీద కూర్చొని కోకిల కూస్తుంటే లక్ష్మీదేవి వస్తుందని నమ్మకం. ఇంట్లో చీమలు ఉంటే చీమల మందు వేసి మరీ చంపేస్తాం. ఇంట్లో నల్ల చీమలు తిరుగుతుంటే మంచిదని శాస్త్రం చెబుతుంది. నోటితో బియ్యం ధాన్యాలు మోస్తున్న నల్ల చీమలు తిరిగితే మంచిదని అంటారు. అక్షింతలు అనేవి శుభం కలగజేసేవి కాబట్టి లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అక్షింతలు బియ్యంతోనే చేసేవి కాబట్టి సంపదతో ముడిపెడతారు. ఇక ఇంట్లో ఎర్ర చీమలు పెరిగితే మాత్రం అప్పు పెరుగుతుందని నమ్ముతారు. బల్లి పడితే చిరాకు పడతాం, అశుభంగా భావిస్తారు. అయితే అదే బల్లి కొన్ని చోట్ల పడితే శుభాలు జరుగుతాయని నమ్ముతారు. శాస్త్రం ప్రకారం కుడి చేతిపై పడి వెంట వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే త్వరలోనే మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారు అని అర్థం. బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తారు. ఇంట్లో పాము కనిపిస్తే భయంతో దాన్ని చంపేంత వరకు నిద్రపోరు చాలామంది. అయితే పాములు శుభసూచకమని మీకు తెలుసా? మీ ఇంట్లో ఎప్పుడైనా రెండు ముఖాల పామును చూసినట్లయితే ఇది చాలా శుభసూచకంగా పరిగణించండి. చూసిన వారి ఇంటికి వెళ్ళడం చాలా పవిత్రంగా భావించవచ్చు. ఈ పాము విషపూరితం కాదు. దీన్ని ఎప్పుడూ చంపేందుకు ప్రయత్నించకూడదు. ఒకవేళ కనిపిస్తే అది బయటకు వెళ్లేందుకు మార్గం చూపిస్తే సరిపోతుంది. ఈ పాము రాక లక్ష్మి ఆగమనానికి సంకేతంగా భావించాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడమే కాకుండా ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.